చూసుకుంటూ ఈ సభకు వచ్చేసామన్నమాట.
ఇప్పుడు తీ ఇప్పుడు తీసే సెల్లు సెల్లు శ్రీనివాస ఇప్పుడు తీ, మళ్ళీ అర్థం ఇప్పుడు మధ్యలో ఉన్న అర్థం
అట్లా వచ్చిన వాళ్ళం. అలాగే ఇప్పుడు స్పీచ్ ఎవరైతే నాలుగు వాక్యాలు మంచి చెబుతున్నారో, ఇప్పుడు మన మక్కిన శ్రీనివాస్ గారు కూడా నాలుగు మంచి మాటలు చెబుతారు. వారు కూడా వాలంటీర్గా వచ్చేసారు నన్ను మాట్లాడనివ్వండి అని. సో మనం ఆ అభిమానం చూస్తే ఆయన కంపల్సరీగా మాట్లాడనివ్వాలి, మనందరం కూడా శ్రద్ధగా వినాలి. ఇది ఇప్పటికిప్పుడు మనం మన ఆత్మ ద్వారా మనం సేకరించుకుని మాట్లాడుతున్నాం అనమాట. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు ఎవరైనా తొమ్మిదేళ్ళని తొమ్మిది నెలలని అలా చెప్పినా ఏమీ అనుకోవసల్లా. ఇప్పుడు పాపారావు గారు చెప్పిన దాంట్లో గమనించాల్సింది, మనం చేయకూడని పొరపాటు చేయకుండా ఉన్నాం. సంతోషం ఏంటంటే ఆయన వార్షికోత్సవం అని చెప్పాడు ఆయన్ని, పర్వాలేదు, అందరం విష్ చేసాం. అదే
శ్రీనివాస.
ఎన్టీ రామారావు గారి వర్ధంతికి వచ్చినటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇలాంటి మహోన్నతమైన వ్యక్తి, అంటే యుగ పురుషుడు లాంటి వ్యక్తి మన సమాజంలో ఉండటం, ఆయన జీవించి ఉన్నప్పుడు మనమందరం కూడా ఆయనతో కూడా ఉండటం మన అదృష్టంగా భావించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఏ ఇంటికైనా ఇంటికి పెద్ద దిక్కు తండ్రి అవుతాడు, తండ్రికి తండ్రి తాత అవుతాడు. తాత గొప్పవాడైతే మనవడు గోల్డెన్ స్పూన్స్తో పుడతారు. అంటే ఇక్కడ ముఖ్యంగా తాతలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం చేసే ప్రతి చర్య వలన మన నెక్స్ట్ జనరేషన్ చాలా అభివృద్ధి బాటలో నడుస్తుందంటానికి మనకి ఎన్టీ రామారావే ఆదర్శంగా చెప్పుకోవచ్చు. ఇది not only Andhra Pradesh, even also భారతదేశం మొత్తం చెప్పుకో గర్వించదగ్గ వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే ఇవాళ తను భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి అయినప్పుడు తన మనవడు కానీ ఇవాళ వరల్డ్ గర్వించదగ్గ వ్యక్తి అయ్యాడు. ఇక్కడ మీరు గమనించాల్సింది, భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి మన ఎన్టీ రామారావు అయినప్పుడు వాళ్ళ మనవడు ఏ రేంజ్కి ఎదిగా ఎదగలిగాడు?
నేను వెళ్తున్నారా? తీయాలా? ఇక్కడ కూర్చోవాలా? ఇక్కడ కూర్చుందారా? నీ తెలీదా?
వరల్డ్ గర్వించదగ్గ వ్యక్తిగా చిత్రీకరించబడటానికి అవకాశాలు వచ్చినాయి. అంటే ఇక్కడ మనం చేసే ప్రతి చర్యకి చాలా అవకాశాలు ఉంటాయి. ఒక వ్యక్తి రాణించాలంటే ఫస్ట్ ఎన్ని స్టెప్స్ ఉన్నాయంటే అన్ని స్టెప్స్కి పీక్ స్టేజ్కి వెళ్ళగలిగాడు మన ఎన్టీ రామారావు గారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విలేజ్ని తీసుకుందాం. విలేజ్లో గొప్ప వ్యక్తి అంటూ ఎవరుంటారు? ఒక సర్పంచ్ ఉంటాడు. సర్పంచ్ని మించిన వ్యక్తి లేడు అనుకుంటాం. తర్వాత నెక్స్ట్ ఒక మండల అధికారి ఉంటాడు, మండల అధినేత. ఆ తర్వాత జడ్పీ చైర్మన్ ఉంటాడు, ఆ తర్వాత ఎమ్మెల్యే ఉంటాడు, ఆ తర్వాత మినిస్టర్ ఉంటాడు, ఆ తర్వాత ముఖ్యమంత్రి ఉంటాడు.
ఇప్పుడు మనకెందుకు? ఆడిది.
ఇన్ని స్టెప్స్ని ఒకే ఒక నిర్ణయం తీసుకొని పార్టీ పెట్టి విత్ ఇన్ నైన్ మంత్స్లో తనంటూ ఏంటో ఈ సమాజానికి చూపించాడు. అది ఎన్టీ రామారావు యొక్క గొప్పతనం. ఇలాంటి మహోన్నతమైన వ్యక్తులు ఎవరైనా మనకి తెలిసి మన భారతదేశంలో ఉన్నారా? లేరు. లేరు కాబట్టే ఆ వ్యక్తి గురించి మనం వాలంటరీగా వచ్చి ఇవాళ గొప్పగా గర్వంగా ఫీల్ అవుతూ చెప్పుకోవటానికి ఇంట్రెస్ట్ పడుతున్నాం. Am I right or not?
ఇలాంటి గొప్పమైన వ్యక్తి ఏ స్టేజీకి ఎదగలిగాడంటే అనుకున్నటువంటి ఏది కార్యం కావాలనుకున్నాడో ఆ కార్యానికి రీచ్ కాగలిగాడు. ఇవాళ తన పిల్లలను కూడాను అత్యున్నతమైనటువంటి స్థానాల్లో కూర్చోబెట్టగలిగాడు. తాత గొప్పవాడైతే మనవడు గోల్డెన్ స్పూన్తో పుడతాడంటానికి మన ఎన్టీ రామారావు నిదర్శనంగా మనం ఇవాళ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసుకున్నందుకు మీ అందరితోటి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి బ్రదర్ అశోక్ గారికి, అశోక్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చాలా మాట్లాడాల్సింది ఉంది, కానీ ఇంకెవరన్నా మంచి వాళ్ళు మాట్లాడి మనకు కాస్త మంచి ఉపదేశం ఇస్తే బెస్ట్ అనే ఉద్దేశంతో నేను సెలవు తీసుకుంటున్నాను. Okay.
Thank you very much Srinivas, thank you very much.